క్రిస్మస్ వర్తమానంలో యేసుక్రీస్తు వారికున్న మరొక పేరు సమాధానకు అధిపతి. ఈ లోకం కోరుకొని పొందలేని, వెతుక్కుని దొరకకపోతే అలసిపోయే ఒక వరం సమాధానం. దాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు. మనుషుల జీవితాల్లో సమాధానం ఎందుకు లేదంటే అంతరంగిక పోరాటం, మనలో మనకే శాంతి లేదు, చేసిన పాపాల విషయంలో గిల్టీ, మళ్ళీ పాపంలో పడిపోతామనే భయం, ఆందోళన, ఇలాంటి ఆలోచనల యుద్ధం. మనసు సమాధానం కోల్పోయినప్పుడు బయట నుండి ఎలాంటి ఆనందమైన వార్త విన్నా ఉపయోగం లేదు. సమాధానం కోల్పోవడానికి చాలా ఉన్నాయి. మనుషుల మధ్య విభేదాలు, సమాజంలో ఇబ్బందులు, కుటుంబాలు విచ్ఛిన్నమైపోవడం, స్నేహాలు పాడైపోవడం, మనిషిని మనిషి అర్థం చేసుకోలేకపోతున్నాడు. ముఖ్యంగా దేవునితో సమాధానం కోల్పోవడం, ఆధ్యాత్మిక శాంతి లేకపోవడం. ఈ లోతైన అసమాధానాన్ని ఏ మనిషి కూడా పూరించలేడు. పాపం మనల్ని దేవుణ్ణి దూరం చేసింది. ఇదే అసలైన చీలిక. దేవుని ప్రేమను అనుభవించడమే హృదయానికి నిజమైన సమాధానం. యేసుక్రీస్తు సమాధానానికి రాజు, ప్రిన్స్ ఆఫ్ పీస్ అని పిలువబడ్డాడు. ఆయన వ్యక్తిత్వం శాంతి. ఆయన కోప్పడేవాడు కాదు, గందరగోళం సృష్టించే గురువు కాదు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆఖరికి తుఫాను కూడా ప్రశాంతమైపోతుంది. గుండె పగిలే బాధలున్నా కూడా తగ్గిపోతాయి. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు యోహాను సువార్త 14:27లో, నేను మీకు శాంతినిస్తాను, అది లోకం ఇచ్చే శాంతి లాంటిది కాదు. యేసుక్రీస్తు ఉన్న చోటే శాంతి వాతావరణం. ఆయన బిగ్గరగా అరవడు. ఆయన ప్రెజెన్స్లో ప్రజలు సమాధానాన్ని అనుభవించారు. భూమి మీద ఆయన పని శాంతిని నెలకొల్పడం. ఈ సమాధానంతోనే మానవులకి దేవునికి మధ్య ఒక పెద్ద గోడను కూల్చాడు. పాపంతో కట్టబడిన గొలుసులను తెంచి స్వేచ్ఛనిచ్చాడు. పౌలు కూడా చెప్తాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:14, ఆయనే మన శాంతి. ఆయన ఇచ్చే సమాధానం ఎలా పనిచేస్తుందంటే అయోమయంలో కూడా స్పష్టంగా ఉండగలం, భయపెట్టే విషయాలున్నా ధైర్యంగా ఉండగలం, నిందలు ఎదురైనా క్షమించగలం, ఒత్తిడి ఉన్నా నెమ్మదిగా విశ్రమించగలం. యేసుక్రీస్తు ఇచ్చే సమాధానం మనసుని పునరుద్ధరిస్తుంది. యేసుక్రీస్తు పుట్టినప్పుడు భూమి మీద దేవతలు ఇలా ప్రకటించారు, భూమి మీద సమాధానం అంటే మనుషులకు ఒకరొకరు గౌరవించుకుంటారు, క్షమించుకుంటారు, పునరుద్ధరించుకుంటారు. సమాధాన రాజు మన హృదయాన్ని మార్చినప్పుడు మన ప్రవర్తన మారుతుంది, ఇతరులకు సమాధానాన్ని చేకూరుస్తుంది. యేసుక్రీస్తు పుట్టడం ఒక చారిత్రక సంఘటన మాత్రమే కాదు, అది హృదయ సందేశం. మన పోరాటాలు తెలిసి మనకు శాంతి కావాలని ఆయనే వచ్చాడు. యేసుక్రీస్తు ఇచ్చే శాంతి ప్రపంచం ఇచ్చే శాంతి కంటే భిన్నమైనది. చీకటి, అనిశ్చితి, నిరాశ, ధైర్యం కోల్పోవడం, వీటన్నిటికీ క్రిస్మస్ చెప్పే సమాధానం ఏంటంటే శాంతి మన దగ్గరకు వచ్చిన రోజు. క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభువారు తన శాంతిని మన హృదయంలో నింపడం.